2024 T20 World కప్కి రంగం సిద్ధమవుతుంది. సరిగ్గా రేపు ఇదే సమయానికి మొదటి మ్యాచ్ జరుగుతూ ఉంటుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
West Indies, America దేశాలు వేదికగా జరిగే ఈ టోర్నమెంట్లో కొన్ని రికార్డులు బద్దలవుతాయని క్రికెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి టీ20 వరల్డ్ కప్లో హైయెస్ట్ ఫోర్లు. t20 world cup చరిత్రలో 111 ఫోర్లతో శ్రీలంక బ్యాటర్ మహేళ జయవర్ధనే టాప్లో ఉన్నాడు. అతని తర్వాత స్థానంలో భారత బ్యాటర్ విరాట్ కోహ్లీ 103 ఫోర్లతో ఉన్నాడు. మరొక్క 9 ఫోర్లు కొడితే కోహ్లీ మహేళ జయవర్ధనే రికార్డుని బ్రేక్ చేస్తాడు. ఈ టోర్నీలో ఆడుతున్న భారత కెప్టెన్ రోహిత్ శర్మ 91 ఫోర్లతో ఈ లిస్టులో నాలుగో స్థానంలో, ఆస్ట్రేలియా బ్యాటర్ డేవిడ్ వార్నర్ 86 ఫోర్లతో ఐదో స్థానంలో ఉన్నారు. కాబట్టి మహేళ జయవర్ధనే రికార్డు ఈ ఎడిషన్లో బ్రేక్ అవడం అయితే పక్కా. సెకండ్ వచ్చేసి fastest century. T20 world cup చరిత్రలో టాప్ 2 ఫాస్టెస్ట్ సెంచరీలు West Indies batter Chris Gayle పేరు మీద ఉన్నాయి. 47 బంతుల్లో ఒకసారి, 50 బంతుల్లో ఒకసారి టీ20 వరల్డ్ కప్లో గేల్ సెంచరీలు కొట్టేశాడు. అయితే గత కొన్ని సంవత్సరాల్లో టీ20 ఫార్మాట్లో వేగం బాగా పెరిగింది. కాబట్టి ఈ రికార్డు ఈసారి ఖచ్చితంగా బ్రేక్ అవుతుందని అనుకోవచ్చు. మూడో రికార్డు వచ్చేసి హైయెస్ట్ క్యాచ్లు. t20 world కప్లో అత్యధిక క్యాచ్లు పట్టిన రికార్డు ఏబీ డివిలియర్స్ పేరు మీద ఉంది. ఏబీ t20 world కప్లో 23 క్యాచ్లను అందుకున్నాడు. రెండో స్థానంలో ఉన్న డేవిడ్ వార్నర్ 21 క్యాచ్లు పట్టాడు. రోహిత్ శర్మ, గ్లెన్ మ్యాక్స్వెల్ ఖాతాలో కూడా చెరో 16 క్యాచ్లు ఉన్నాయి. కాబట్టి ఏవిడి రికార్డును ఎవరో ఒకరు బ్రేక్ చేయడం అయితే పక్కా. ఫోర్త్ వన్, ఈ కప్పుని ఆస్ట్రేలియా కొడితే హిస్టరీనే. ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీలో ఆస్ట్రేలియా లాస్ట్ ఇయర్ చరిత్ర సృష్టించింది. ICC test championship, ICC one day world కప్లను గెలుచుకుంది. ఇప్పుడు వెస్టిండీస్లో జరిగే ఈ వరల్డ్ కప్లను గెలిస్తే మూడు ఫార్మాట్లలోనూ ఒకేసారి ఐసీసీ ట్రోఫీలు గెలిచిన జట్టుగా ఆస్ట్రేలియా చరిత్రకు ఎక్కనుంది. ICC under-19 world cup, ICC మహిళల t20 world cup, ICC మహిళల వన్డే వరల్డ్ కప్ ట్రోఫీలు కూడా ప్రస్తుతం ఆస్ట్రేలియా దగ్గరే ఉన్నాయి. ఇవే చెప్తున్నాయి ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆస్ట్రేలియా డామినేషన్ ఏ రేంజ్లో ఉందో. ఫిఫ్త్ వన్ వచ్చేసి సింగిల్ t20 world cup ఎడిషన్లో అత్యధిక పరుగులు సాధించిన రికార్డు కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. ఈ రికార్డు ప్రస్తుతం విరాట్ కోహ్లీ పేరు మీద ఉంది. 2014 t20 world కప్లో విరాట్ కోహ్లీ 6 మ్యాచ్ల్లోనే 319 పరుగులు చేశాడు. ఇంతవరకు ఈ రికార్డుని ఎవ్వరూ బ్రేక్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు అది బ్రేక్ అయ్యే అవకాశం ఉంది.